హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. వంటలు చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరు? నేనైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. పొద్దున్నే పిల్లలకి ఉల్లగడ్డ కూర చేసి అన్నం చేసి పంపించినాను. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం మాకు చేయాలి కదా ఫ్రెండ్స్. చూడండి, చిక్కుడుకాయ తాలింపు చేస్తున్నాను. బాగుండయి గింజలతో, అంత తక్కువ ఉన్నది కొంచెం. చిక్కుడుకాయ తాలింపు చేస్తున్నాను. పచ్చడి చూడండి ఫ్రెండ్స్, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, తగినంత చింతపండు వేసుకున్నాను. టమోటా పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది టమోటా పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా టమోటా పచ్చడికి కావాల్సింది రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకుంటాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర ధనియాలు ముందు ఫస్ట్ వేయించుకుంటాను, ఎందుకంటే ఇవన్నీ కూడా ఇదే వస్తుంది, ఆవిరి వస్తుంది కాబట్టి. రెండు మూడు రోజులైనా నాలుగు రోజులైనా ఐదు రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్ పచ్చడి, చెడిపోదు, చాలా బాగుంటుంది. ఈ ధనియాలు జీలకర్ర వేసి స్మెల్ బాగుంటుంది. చూడండి, ఒక పక్క రైస్ పెట్టినాను, ఒక పక్క చిక్కుడుకాయ ఉడకబెట్టి నీళ్ళు వచ్చి పుల్లల గిన్నెలో వేసి పెట్టినాను. చిక్కుడుకాయ పోపు తాలింపు పెట్టాలి. పచ్చడికి అయితే ట్రై చేస్తున్నాను. నేను రోజు పులుసు కూరలు ఎందుకులే అని ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు బాగుంటుంది. జ్వరం వచ్చి జలుబు చేసి ఒకవేళ చదివిపోయినా కూడా ఇలా పచ్చడి చేసుకుంటే పుల్ల పుల్లంగా కారకారంగా చూడు. ఇందులోకి తగినంత చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు కొంచెం ఎక్కువైనా పుల్ల పుల్లంగా ఉంటుంది కానీ ఏం కాదు. చూడండి, ఇంత చింతపండు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే ఒక వంద గ్రాములు ఉంటాయి. టమోటాలు నాలుగు తీసుకున్నా ఫ్రెండ్స్. ఎర్రగడ్డ తీసుకున్నాను. ఈ బాగా ముందు వేయించాలి. వేయించుకున్న తర్వాత నేను టమోటా కూడా వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు ఇలా వేయించుకోవాలి. జీలకర్ర ధనియాలు అయితే బాగా వేయించేసినాను. చూడండి, ఎర్రగా ఎర్రదోరలుగా వేయించుకుంటే పచ్చడి బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా చూడండి బాగా ఇప్పుడు ఎర్రగడ్డ వేస్తున్నాను. పచ్చిమిర్చి చూడండి, ఈ కలర్ వచ్చేటట్టు బాగా నూనెలో వేపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఏం చేసినాను, చింతపండు అయితే నానబెట్టినాను, ఎర్రగడ్డ వేయించుకుంటున్నాను, టమోటా వేయించాలి. ఇంకా అన్నీ బాగా వేయించుకొని అప్పుడు మిక్సీ లేకుండా రోటి పచ్చడి అయితే కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లంగా చూడు, రైస్ కూడా పొంగొచ్చినాయి, వంచేయాలి. రైస్ వంచేసి తాలింపు పోపు పెట్టి పచ్చడి రోట్లో దంచేస్తాను.
మిక్సీలో వేస్తే మా ఆయన అయితే అస్సలు తినడు, రోట్లోనే దంచుతా ఫ్రెండ్స్. చూడండి, పొద్దున్నే పొద్దున్నే పిల్లలకు చేయాలన్నా తర్వాత మళ్ళీ మాకు చేసుకోవాలన్నా పొద్దున్నే చేసిందే ఉండదు ఫ్రెండ్స్, అదే ఉండదు. రాత్రికైనా తక్కువ. అందుకే పొద్దున్నే కొద్దిగానే ఉల్లగడ్డ కర్రీ చేసి వాళ్ళకు అన్నం చేసి దోశ వేసేసి పంపించేసేసాను. ఇప్పుడైతే మళ్ళీ చేసుకుంటున్నాను. ఎర్రగడ్డ కూడా ఏగిపోయింది చూడండి. ఎర్రగడ్డ కూడా ఇదే ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే పచ్చడి బాగా ఫేవరెట్ బాగుంటుంది, గమ్మని వాసన వస్తుంది, పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఎర్రగడ్డ అయితే నేను తక్కువ వేసిన, ఎర్రగడ్డలు అయితే ఎక్కువ రేటు కదా ఫ్రెండ్స్, అందుకే తక్కువ వేసిన. ఇప్పుడు టమోటా ఆయిల్ అయితే ఉంది అందులోనే. టమోటా భిన్న వేగాలంటే కొంచెం సాల్ట్ వేయండి, తొందరగా బాగా వేగేస్తుంది. చూడండి, అందులోని కొంచెం పసుపు వేస్తున్నా. నేనైతే ఈ పచ్చడి ఇలాగే చేస్తా, కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి నేను చేసినట్టు. బాగాలేకపోతే అప్పుడు ఎందుకు అక్క అని అడగండి, చెప్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, టమోటా మాత్రం ఇట్లా ఎగుతుంది. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడుకుతుంది, వంచేస్తాను. ఇంకా ఇది కర్రీ చేయాలి, తాలింపు చేయాలి, కర్రీ కాదు పోపు పెట్టాలి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, టమాటా కూడా వేగేసింది. నాలుగు టమోటాలు వేసినాను. ఎక్కువ రోజులు ఏడుంటుంది, ఈరోజు ఏమైనా కొంచెం మిగిలితే రేపు పొద్దున్నే ఉంటుంది. అందుకని నేను ఇప్పటికీ రాత్రికే దంచుతున్నా ఫ్రెండ్స్. కానీ నాలుగు రోజులు ఐదు రోజులైనా వారం అయినా ఉంటుంది ఇలా దంచుకుంటే పచ్చడి చెడిపోదు, బాగా బాగా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు కొంచెం దంచుతాను. నాలుగు టమోటాలు వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు ఇవన్నీ ముందు ఈ బాగా రొట్టెలు వేసి నూరుకొని మళ్ళీ పచ్చిమిర్చి వేసి నూరు మెత్తగా దంచుకొని మళ్ళీ టమోటా వేసి పచ్చడి ఎలా దంచుతాను ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చిక్కుడుకాయ తాలింపుకి తిరగబాత పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ తాలింపులోకి ఆయిల్ వేసినాను, తిరగబాత గింజ వేసినాను, కొన్ని కొంచెం శనగపప్పు వేస్తున్నాను. శనగబేడలు అయితే తాలింపులు బాగుంటాయని కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చి కరివేపాకు, ఎర్రగడ్డ అవి కూడా వేసి బాగా తిరగబాతలు ఉంటాయి. చూడండి, తిరగబాత పోపు పెట్టుకున్నాను. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటాను. పసుపు వేసుకుంటే కొంచెం తాలింపు కలర్ఫుల్గా ఉంటుంది. చిక్కుడుకాయ తాలింపు పోపు కూడా వేగింది ఫ్రెండ్స్. చూడండి, చిక్కుడుకాయ ఉడకబెట్టి కొంచెం నేను అలా గట్టిగా కాదు అలా పిండుతాను. చూడండి వాటర్ ఎంత ఉండదో. ఇదంతా ఉంటే అట్టే తిరగబాతలు వేసేసినాను అనుకో బాగుండదు. చూడండి ఇవన్నీ పిండేసినాను. చూడండి పిండినా కూడా గట్టిగా లే, పొడి పొడిగా వస్తుంది. మొట్టికాయ, చిక్కుడుకాయ, బీనీస్ ఇలాగే పిండేస్తాను నేను ఉడకబెట్టి. ఇలా వేసినాం అనుకో తాలింపు బాగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. పిండకుండా వేస్తే తెమ్మ తెమ్మగా ఉంటుంది.
టేస్ట్ ఉండదు. నేనైతే ఇలాగే వేస్తాను. చూడండి ఎంత వస్తుందో వాటర్ అలా పిండితే. ఊరికే కొంచెం అలా, ఎక్కువసేపు ఎక్కువ ఏం లేదు, కొంచెం అలా ఫ్రై చేస్తే సరిపోతుంది అలా. చూడండి ఫ్రెండ్స్, పోపు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేస్తాను. పసుపు ఒక్క స్పూన్ వేస్తే తాలింపు చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అయినా బాగుంటుంది టేస్ట్ కూడా. ఊరికే కొంచెం వేస్తాను. లాస్ట్లో అంతా వేగేసిన తర్వాత లాస్ట్లో పసుపు వేస్తాను. చూడండి పసుపు వేస్తాను ఎలా మారిపోయిందో. కొద్దిసేపు అలా వేసి ఇప్పుడు ఇవన్నీ నేను ఉడకబెట్టి పెట్టినట్టని ఇప్పుడు తర్వాత వేస్తాను. ఇలా బాగా అంతా కలబెట్టుకొని పొడి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పోపు పెట్టి కొద్దిసేపు అయింది కదా, కొద్దిసేపు పో పోపు పెట్టిన తర్వాత తర్వాతలో బాగా కొంచెంసేపు అలా వేయించాలి. అలా వేయిస్తే బాగుంటుంది తాలింపు ఎర్రగా కొంచెం. ఇప్పుడు ఇంక అయిపోయింది, ఏగింది. ఇప్పుడు పొడి వేస్తాను చూడండి. పొడి చూడండి, మంచిపప్పులు, ఎండు కొబ్బరి, పల్లీలు, తెల్లగడ్డ, ఎండుమిర్చి అన్నీ పొడి చేసుకున్నాను. కొంచెం ఆడి పెట్టుకుంటా ఫ్రెండ్స్ నేను, నాలుగు రోజులకి ఐదు రోజులకి అయ్యి. ఒక తాలింపు చేస్తే ఆడితే నాలుగైదు తాలింపులకి వస్తుంది. కొన్ని కొన్ని ఆడుకోవడానికి నా చెయ్యి చిన్న చెయ్యి కాదు, ఎక్కువే. ఒక తాలింపు ఆడినాను అనుకో, చూడండి ఇంకా ఉంది, రెండు మూడు తాలింపులకి వచ్చేస్తుంది. ఇప్పుడు చక్కగా పొడి వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలిసేటట్టు కలబెట్టుకుంటే తాలింపు చిక్కుడుకాయ తాలింపు రెడీ. ఇంకా పచ్చడి చేయాలి. చిక్కుడుకాయ తాలింపు ఆ విధంగా టమాటా పచ్చడి, వేడి వేడిగా రైసు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పచ్చట్లో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి అయిపోయింది, అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఏమి అదే చిక్కుడుకాయ తాలింపు అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, నేను కొంచెం టేస్ట్ చేసి చెప్తాను. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం పొడి అన్నీ తట్టినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో తాలింపు. తాలింపు చేసేసినాను, వేడి వేడిగా రైస్ కూడా చేసేసినాను. చూడండి పొగలు కక్కుతున్నాయి, వేడి వేడిగా రైస్ చేసేసినాను. ఇంకా పచ్చడి చేయాలి, పెరుగు అయితే ఉండాలి. చిక్కుడుకాయ తాలింపు, వేడి వేడిగా రైసు, టమోటా పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడిలో కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూపిస్తాను పచ్చడి చేసేది. చూడండి ఫ్రెండ్స్, ముందు జీలకర్ర ధనియాలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చడి ఈ విధంగానే చేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేస్తున్నాం. బాగా కొంచెం కల్లుప్పు వేసేస్తున్నాం. ఇప్పుడు చింతపండు వేసేస్తున్నాం. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ ఉన్నది కాబట్టి చింతపండు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాం, ఎందుకంటే కారం తగ్గుతుందని. ఇప్పుడు టమోటా వేయించుకునింది వేసేస్తున్నాం. ఇంకా టమోటా వేసేసి బాగా మెత్తగా టమోటా నూనె లాస్ట్లో ఎర్రగడ్డ వేసుకోవాలి. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉన్నది దంచుతా ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్రగడ్డ వేసేస్తున్నాం. చూడండి ఎర్రగడ్డ వేస్తే చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తూ ఉంటే బావిలో నీళ్ళు నీరుతూ ఊరుతున్నాయి నోట్లో. చూడండి ఈ పచ్చడిలో వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి దంచినాయి కదా, పచ్చడికి అయితే పోపు పెడుతున్నాను. ఆ పచ్చడికి ఖచ్చితంగా పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటే వారం అయినా ఉంటుంది, పది రోజులైనా ఉంటుంది. కొంచెం తర్వాత గింజలు వేసినాను కొన్ని, మొత్తం కలిపి నాకు హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వచ్చినాయి, ఒక టేబుల్ స్పూన్ ఉంటాయి. రెండు ఎండుమిర్చి వేసినాను. చూడండి, కొంచెం శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు వేసినాను పోపులో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం లేక టమోటా పచ్చడి, పచ్చిమిర్చి టమోటా పచ్చడి వారమైనా ఉంటుంది, పది రోజులైనా ఉంటుంది, ఒక్క నెల అయినా ఉంటుంది, మనం పెట్టుకునే విధాన్ని బట్టి. చూడండి, ఇప్పుడు పచ్చి కరివేపాకు కొంచెం వేస్తున్నాను. అందులో కొంచెం ఇంగువ ఇంగువ కొంచెం యాడ్ చేస్తున్నాను చూడండి, కొంచెం, ఎక్కువ ఏం లేదు, కొంచెం, ఎందుకంటే ఇంగువ ఫేవరెట్, బాగుంటుంది వాసన. చూడండి పోపు కూడా అయిపోయింది. ఇప్పుడు పచ్చడి ఎత్తి ఇందులో వేసేయడమే, లేకపోతే ఇది ఎత్తి పచ్చట్లైనా పోసేయడమే. పచ్చడి ఎత్తి దీంట్లో వేసేస్తున్నా. ఉడకబెట్టేది అయితే ఏం లేదు ఫ్రెండ్స్, పోపు పెట్టుకొని తీసేసుకోవడం అంతే. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఇందులో వేసేసిన, గిన్నె నిండా నేను పచ్చడి పట్టదని. చూడండి ఈ విధంగా అంత ఎంత బాగుందో, స్మెల్ అయితే చాలా బాగుంది, గమ్మ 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 వాసన వచ్చింది పచ్చడిది. వేడిగా అన్నం తెచ్చే బావిలో నీళ్ళు నీటి నోట్లో పడుతున్నాయి ఫ్రెండ్స్, తినాలి అని. చూడండి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి క్యారీలకైనా రెండు రెండు మూడు రోజులు వారమైనా ఉంటుంది ఫ్రెండ్స్, నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను వారమైనా ఉంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని కొంచెం తాలింపు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. మీరేం చేసినారు ఫ్రెండ్స్ వంటలు ఈ పొద్దు? మా మా వంట అయితే వేడి వేడిగా రైసు, చిక్కుడుకాయ తాలింపు, టమోటా పచ్చడి, గట్టిగా మా మన గే మా గేదె పెరుగు, పెరుగు లేకైతే సాల్టు చూడండి, పెరుగు లేకైతే సాల్టు. ఇది ఈ పూట మా చిన్న వీడియో ఫ్రెండ్స్. నచ్చితే మా వీడియో లైక్ చేసి నచ్చితే మా వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Nagadara channel, me Sivakumari. Okay bye friends. చూడండి గిన్నెలో అన్నం పెట్టుకొని కూడా నేను చూపించాను ఎలా ఉండేది.